బ్రహ్మానంద స్థితిలో ఉన్న వాళ్ళు ఎవరైనా వస్తే, రాజ్యంలోకి వస్తే చాలు, ఏముంటుంది వాళ్ళ ఆరాలో? వాళ్ళ ఆరాలో వాళ్ళు ఎప్పుడు చాలా ఆనందంగా ఉంటారు వాళ్ళు, అంతే కదా. ఆనందంగా ఎక్కడ ఉంటారు? ఆనందంగా లోపల ఉంటే మాస్టర్ ఉంటారు. మన ఆనందం మన చర్మం లోపలే ఉంటుంది, మాస్టరీ ఆఫ్ బ్లిస్ అంటారు. ఓకే, అది ఒక ఋషి లెవెల్తో సమానం. ఓకే, మన ఆనందం నవ్వుతుంటే పొంగి పొర్లుతూ మన ఆరా లోపల అంత ఎక్స్పాండ్ అయితే ఎవ్రీబడి స్ట్రెచ్ హ్యాండ్స్, ఆరా లోపల ఆనందాన్ని ఫీల్ అవుదాం. Stretch and smile, love, ఆనంద ఇన్ the ఆరా, మహర్షి అంటారు అనమాట. తర్వాత నెక్స్ట్ ఏంటి? బ్రహ్మానంద స్థితి, విశ్వమంతా ఆనందం మనదే అని అయితే కంటిన్యూస్ గా అలాంటి బ్రహ్మానంద స్థితిలో సదా రమించే వాళ్ళే పరమ గురువులు కదా. అంటే అలాంటి స్థితి బ్రహ్మర్షి స్థితి అనమాట. అలాంటి వాళ్ళు ఎప్పుడు బ్రహ్మానంద స్థితిలో అంటే లోపల బయట అంతటా, ఎందుకంటే వాళ్ళు ప్రాక్టీస్ చేస్తే ఆటోమేటిక్గా ఎక్స్పాండ్ అయిపోతుంది. చెప్పాను కదా, కొంచెం ప్రాక్టీస్ తోటి ఇది ఎనర్జీస్ పెరిగిపోయి ఆటోమేటిక్గా పెరిగిపోయి ఉంటాయి.